ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
రాజుకు రెండు కిడ్నీలు పాడైపోయినాయని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా కంగు తిన్నారు ఇద్దరు పేరెంట్స్ కూడా. ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు వాళ్ళు పూట గడిచే పరిస్థితిలో వాళ్ళు ఒక్కసారిగా ఇరవై లక్షలు ముప్పై లక్షలు చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళు కుప్ప కూలిపోవడం జరిగింది.
నా కొడుకే మమ్మల్ని చదివిండండి. ఇప్పుడు మా కొడుకు లేదు, మాకు ఆధారమే లేదు. మాకు మా కొడుకు కోసం నేను కిడ్నీ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నానండి నేను.
మీ బాబు కోసం మీరు మీ ప్రాణాలు సైతం పక్కన పెట్టి మీ కిడ్నీ ఇస్తానంటున్నారు.
అవును. నాకేమైనా పర్లేదు, నా కొడుకు మంచిగా ఉండాలి. అతి ప్రేమనే నా కొడుకుని ఇంత దూరం చేసింది.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. వరంగల్కు చెందిన సిద్ధి రాజయ్య అనే వ్యక్తి పుట్టకూటి కోసం ముప్పై ఏళ్ళ కింద కరీంనగర్కి తన కుటుంబంతో వలస రావడం జరిగింది. అదే ఇక్కడికి వచ్చినటువంటి రాజయ్య అదేవిధంగా రాణి ఇద్దరు దంపతులు కరీంనగర్లో అద్దె ఇంట్లో ఉంటూ కూలి పని కూలి పని చేసుకుంటూ కూలీనాలు చేస్తూ కాలం వెలగిస్తున్నారు. అయితే వాళ్ళకి ఒక కుమారుడు కూడా జన్మించడం జరిగింది. అయితే కుమారుని చదివించడం జరిగింది. అదే కూలి పని చేసుకున్నటువంటి సిద్ధి రాజయ్య కొన్ని రోజుల తర్వాత పెరాలసిస్ రావడంతో అంటే మంచాన పడ్డాడు. అయితే అతని కోసం ఆ కుమారుడు ఎవరైతే ఉన్నారో రాజు అనే కుమారుడు హైదరాబాద్లో ఒక అల్యూమినియం షాప్లో పనిచేస్తూ అక్కడ నుండి ఆ డబ్బులు పంపించి ఇక్కడ వాళ్ళ తండ్రికి ఆసుపత్రి ఖర్చుకు చూసుకున్నాడు. అయితే ఇటీవల కాలంలో ఒక ఐదు నెలల కింద సిద్ధి రాజయ్య కుమారుడు రాజు హై బీపీతో ఒక్కసారి పడిపోవడంతో హాస్పిటల్కి వెళ్ళగానే చెక్ చేస్తే అక్కడటువంటి డాక్టర్ చెప్పిన సమాధానాన్ని తల్లిదండ్రులు ఇద్దరు కూడా కుప్పకూలిపోవడం జరిగింది. రాజుకు రెండు కిడ్నీలు పాడైపోయినాయని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా కంగు తిన్నారు ఇద్దరు పేరెంట్స్ కూడా. అయితే ఇప్పటికీ ఐదు నెలల నుండి కూడా సుమారు ఐదు లక్షల వరకు ఖర్చు చేయడం జరిగింది తన ఆరోగ్యం కోసం. అయితే కిడ్నీ రెండు పాడవడంతో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కోసం చూడగా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తన తల్లి తన కొడుకు కోసం నేను కిడ్నీ ఇస్తానంటూ ముందుకొచ్చింది. అయితే ఆ కిడ్నీ కూడా సేమ్ ఉండడంతో అది మ్యాచ్ అయింది. ఆ కిడ్నీ మార్పిడి చేయడానికి సుమారు పది లక్షల వరకు డాక్టర్ చెప్పడంతో కూలీ పని చేసుకున్నటువంటి రాజయ్య ఒక్కసారిగా బాధపడిపోవడం జరిగింది. అంటే రోజు ఏ రోజు పని చేస్తే ఆ రోజు పుట్టగొడుగు గడుస్తుంది. అలాంటి పది లక్షలు ఎలా తీసుకెళ్ళగలను? ఇప్పటికే ఐదు నెలలుగా ఐదు లక్షలు ఖర్చు అయింది. ఐదు లక్షలు కూడా అప్పుల పాలై ఆ రాజయ్య చాలా బాధపడుతున్నాడు. అయితే దిక్కు తోచలేని పరిస్థితిలో తన కుమారుని ఎలా కాపాడుకోవాలని బాధపడుతూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం నేను అక్కడే ఉన్నాను. ఇదే రాజు కుటుంబం, సిద్ధి రాజయ్య రాణి గారి కుటుంబం ఉంటున్న ఇల్లు మంకమ్మతోట ఇదే ఇంట్లో ఉంటున్నారు. ఇది కూడా వారు అద్దెగా ఉంటున్నారు. ముప్పై ఏళ్ళు కూడా కరీంనగర్లో కూలీనాలు పని చేసుకుంటూ వారు జీవనం సాగిస్తున్నారు. సో లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అసలు ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఇప్పటి వరకు ఎన్ని లక్షలు ఖర్చు అయినాయి, ఇప్పుడు కిడ్నీ మార్పిడి చేయాలంటే ఇంకెన్ని లక్షలు కావాల్సిన అవసరం ఉంది, ఇప్పుడు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది, తమ కుమారుడు రాజు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో అన్ని విషయాలు అసలు లోపలికి వెళ్ళి కనుక్కుందాం రండి. నేను ఈ ఇంటి లోపలికి వచ్చాను. ఈ ఇల్లు చూసినా అర్థమైపోతుంది, ఇది ఒక అద్దె ఇల్లు. అద్దె ఇంట్లో ఉన్నా కూడా మనం మామూలుగా ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో ఎంత ఉన్నా కూడా ఒక మంచిగా రిచ్గా ఉండేలాగా చాలా మంది చూసుకుంటారు. కానీ ఈ ఇరుకు గదిలోనే, అంటే చిన్నగా ఉన్నాయి రూమ్స్, ఈ ఇంట్లోనే వీళ్ళు ముప్పై ఏళ్ళుగా కూడా ఈ కరీంనగర్లో ఇలాంటి ఇంట్లోనే ఉంటూ జీవనం సాగిస్తున్నారు. అంత పేద కుటుంబం. రాజుగారి తండ్రి అలాగే రాజుగారి తల్లి ఇద్దరు కూడాను ఒక్కసారిగా వాళ్ళు కుప్ప కూలిపోవడం జరిగింది. కూలి ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు వాళ్ళు పూట గడిచే పరిస్థితుల్లో వాళ్ళు ఒక్కసారిగా ఇరవై లక్షలు ముప్పై లక్షలు చెప్పడంతో ఒక్కసారిగా వాళ్ళు కుప్ప కూలిపోవడం జరిగింది. ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితుల్లో మన సుమన్ టీవీని ఆశ్రయించారు. ఒకసారి వారితో మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యి ఆసుపత్రిలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న సిద్ధి రాజు తల్లిదండ్రులు ఇద్దరు నాతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అమ్మ, ఇద్దరికి నమస్కారం అమ్మ. అమ్మ చెప్పండి, అసలు మీ కుమారుడికి ఎలా ఉండేవాడు చిన్నప్పటి నుండి, ఎందుకు ఈ వ్యాధి ఎప్పుడు వచ్చింది అసలు?
సిక్స్ మంత్ బ్యాక్ వచ్చిందండి. బీపీ వచ్చింది. బీపీతో
ఓకే.
బీపీతోని వచ్చిందండి. బీపీతోని ఒక్కసారే కిడ్నీ పాడైందని కిడ్ యశోదకెళ్ళారు. యశోదకెళ్తే యశోద నుండి యశోదకెళ్తే కిడ్నీలు రెండు ఫెయిల్ అయినాయి అని చెప్పిండండి. ఒక్కసారి టెస్ట్ చేసి బాబు హెల్తీగానే ఉన్నాడు అని చెప్పి మళ్ళీ మళ్ళీ టెస్ట్ చేసిండ్రు. చేస్తే రెండోసారి కూడా వాళ్ళకు డౌట్ క్లియర్ అయ్యి బాబుకి రెండు పోయినాయమ్మా అని చెప్పిండ్రు. అది కూడా మేము బాధపడతామని బాబు మాకు డయాలసిస్ చేయించుకున్న తర్వాత చెప్పిండండి.
ముందు చెప్పలే మీకు.
ముందు చెప్పలే, చెప్పొద్దని మా మమ్మీ డాడీ ఇద్దరు ఏమన్నా అవుతారని చెప్పి చెప్పలేదండి మాకు. నా కొడుకే మమ్మల్ని చాదిండండి. ఇప్పుడు మా కొడుకు లేదు, మాకు ఆధారమే లేదు మాకు. మా కొడుకు కోసం నేను కిడ్నీ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నానండి నేను. మా పరిస్థితి చే- చేస్తే గానీ మా బాబు పంపిస్తేనే మాకు వెళ్తుందండి. మా బాబు పంపించకుండా వెళ్ళదు. అట్లాంటి పరిస్థితిలో మేము ఉన్నామండి. మాకు ఏదన్నా హెల్ప్ చేయండి. అందరికీ నమస్కారం అండి.
ఏమైంది, ఎలా ఉండేవాడు?
యాక్టివ్గానే ఉండేవాడు. తనకు ఆ మధ్యన సిక్స్ మంత్ బ్యాక్ ఏదో బీపీ అటాక్ అయిందంట.
ఆహ్, మా మామూలుగా ట్యాబ్లెట్లు వాడుతుండు.
ఓకే.
టాబ్లెట్లు ఎంత మార్చి మార్చి వాడినా బీపీ అనేది కంట్రోల్ కావడం లేదు.
ఉమ్. ఉమ్.
ఆహ్, అన్ని టెస్టులు చేయించుకున్నాడు.
ఓకే.
లాస్ట్‌కు ఏ టెస్టులైనా మంచిగా నార్మల్‌గా వచ్చింది.
ఉమ్.
మరి ఏంది ఏం సంగతి అని చెప్పి యశోదలో పోయిండు.
ఉమ్.
ఆ యశోదలో పోయి టెస్ట్ చేయించుకుంటే ఆల్రెడీ రెండు ఫెయిల్ అయినాయని చెప్పేసారు. అప్పటిదప్పుడే డయాలసిస్ చేసేసారు.
ఓకే.
ఇక మనం వాళ్ళు ఉంటే తట్టుకోలేము.
ఓకే.
యశోద అంటే ప్రైవేటు, మనం తట్టుకోలేము.
అవును. అవును.
ఏం చేసుడు ఎట్లా చేసుడు అని మేము వాళ్ళు వీళ్ళు సలహా ఇస్తే పంజాగుట్ట నిమ్స్ హాస్పిటల్లో పోయి అలా చేంజ్ చేసినాం.
ఓకే.
ఒక ఫైవ్ మంత్ నుంచి ఫోర్ మంత్ నుంచే డయాలసిస్ జరుగుతుంది.
ఉమ్.
ఇక మళ్ళీ ఆపరేషన్ చేయాలంటే డబ్బులు మనతో అవ్వడం లేదు.
అవును.
బయట డొనేట్ తీసుకున్నా ఏదైనా మనకు తనతో అవుతలేదు.
ఉమ్. ఉమ్.
ఇక లాస్ట్కు మా వాళ్ళ మా భార్యదే మా కొడుకు ఇవ్వాలని చెప్పి అన్ని టెస్టులు చేస్తే అది ఓకే అయింది.
ఓకే. ఉమ్.
కాకపోతే దానికి చేసుకోవడానికి మాకు డబ్బులు
ఉమ్.
చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పటివరకే నా ఐదు లక్షల దాకా అయిపోయినాయి.
ఓకే.
అక్కడిక్కడ అప్పులు తీసుకొచ్చి పెట్టినాయి.
ఉమ్.
మళ్ళీ ఉందామంటే సొంత ఇల్లు కూడా లేదు, కిరాయ ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై ఏళ్ళ నుంచి కిరాయికే ఉంటున్నాం.
ఉమ్. ఓకే. ఓకే.
ఇక మా పరిస్థితి చూసి మీరు అందరు జర దయచల్చి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయగలరని.
ఉమ్. ఉమ్. ఇంక ఇంకెన్ని లక్షలు కావాలంటున్నారు డాక్టర్లు?
ఇంకా మినిమం ఒక ఎనిమిది తొమ్మిది లక్షలు కావాలి.
ఎనిమిది లక్షలు.
ఉమ్. ఎనిమిది తొమ్మిది అంటే మీకు రాకపోకలు తిండి ఈ జర్నీ మొత్తం పది లక్షల వరకు ఖర్చు అవుతుంది ఖచ్చితంగా. ఏం మీ బాబు ఏమంటున్నాడు ఇట్లా తెలియగానే మీతో ఏం మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడు మీ బాబు?
ఏమంటాడు, తను కుంగిపోతాను అంతే. మనతో చెప్తున్నాం పైకి
ఉమ్.
ఆర్థికంగా చాలా
మంచిగానే ఉన్నట్టు అనిపిస్తుంది కానీ తన లోపల చాలా ఆందోళనకరంగానే ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
చెప్తలేడు.
ఓకే.
అంటే తను చెప్తే మేము ఏడ అదవుతామని తను ఎంత ఇబ్బంది అయినా కానీ జర అది చేసుకుంటాడు.
కొన్ని అలవా చెడు అలవాట్లు ఉంటాయి. ఆ.
ఏ చిన్న బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు.
ఓకే.
కనీసం టీ కూడా బయట తాగాడు అటువంటి పర్సన్.
ఓకే. ఉమ్.
ఏం లేదు, చిన్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేదు.
ఓకే. మామూలుగా చాలా మంది కూడా ఇట్లా కిడ్నీ సంబంధించిన వ్యాధి రాగానే డ్రింక్ చేస్తారు, సిగరెట్ సిగరెట్ స్మోక్ చేస్తాడు కావచ్చు అని చాలా మంది అనుకుంటారు.
అల్లే అలాంటి అలవాటు లేదు మా బాబుకండి.
కానీ రాజుకు అలాంటి చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎలాంటి చెడు వ్యసనాలకు అలవాటు కాలేదంట. అలాంటి వారికి ఇలాంటి వ్యాధి రావడం అనేది చాలా దురదృష్టకరం. తమ తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా కుంగిపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. మా కొడుకే మాకు ఆధారం, ఇన్ని సంవత్సరాలుగా మా కొడుకే మమ్మల్ని ఆ సాదుతున్నాడు. హైదరాబాద్కి వెళ్ళి రాజయ్య కూడా ఆ మధ్యలో పెరాలసిస్ వస్తే కూడా తనే దగ్గరుండి మరి అక్కడ పని చేసుకుంటూ కష్టపడుతూ, తిన్నాడో లేదో తెలియదు, అక్కడ కష్టపడుతూ ఇక్కడ డాడీకి ఇక్కడ డబ్బులు పంపించుకుంటూ తనే సాయం జరిగింది.
పెరాలసిస్.
ఏదైనా జరగని జరిగితే మాకు మీకు తట్టుకోలేము, దయచేసి మాకు ఆర్థిక సాయం చేయాలంటగా చేతులు జోడించి కూడా ఇద్దరు అమ్మా నాన్న ఇద్దరు వేడుకుంటున్నారు. మీరు ఏం కోరుకుంటారమ్మా ఫైనల్ ఒకసారి చెప్పండి.
ఏం లేదండి. మీ అందరి దయతో మనిషికి ఇంత సాయం చేయండి మా బాబుకు. మా బాబు మంచిగుండాలని అందరు దీవించండి అంతే.
ఎట్లుంటాడమ్మా మీ మీతో ఎట్లా ఉండేవాడు మీ బాబు?
మాతోని మస్తు ప్రేమగుంటాడు. ఆ ప్రేమనే మమ్మల్ని దూరం చేస్తుంది.
అట్లుండకుండా నా బాబు మంచిగుంటుండే కావచ్చు అసలు. అతి ప్రేమనే నా కొడుకుని ఇంత దూరం చేసింది.
ఏం బాధపడకండమ్మా, అంత మంచి జరుగుతుంది. మీ బాబు కోసం మీరు మీ ప్రాణాలు సైతం పక్కన పెట్టి మీ కిడ్నీ ఇస్తా అంటున్నారు.
అవును. అవునండి.
ఇంత మంచి ఉన్నటువంటి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ దేవుడు చాలా
నాకు బాబు మంచిగుండాలండి. నాకేమైనా పర్లేదు. నా కొడుకు మంచిగుండాలె.
ఓకే.
ఇట్లాంటి పరిస్థితి మాకొచ్చినా మేము తట్టుకుందుం గానీ మా బాబుకొచ్చిందండి.
చూసారా,
ఆ దేవుడికి కళ్ళు లేవు అసలు.
కన్ను పేగు బంధం అంటే మనం అనుకుంటాం కదా, ఇది తన కొడుకు కోసం నేను ఏమైనా పర్లేదు, నా కొడుకు బతకాలి, నా నా కిడ్నీ ఇచ్చేస్తాను, కానీ నా కొడుకు నూరేళ్ళు నిండు నూరేళ్ళు ఉండాలన్నట్టుగా తమ తల్లిదండ్రులు వేడుకుంటున్న పరిస్థితి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా సరే మేము ఈ స్క్రీన్ పైన వారి ఫోన్పే, గూగుల్ పే నెంబర్ అన్ని మీకు డిస్ప్లే ఇస్తాము. ఆ నెంబర్కి మీకు తోచినంత సహాయం చేసి ఆ ఇంటికి దిక్కు ఇప్పుడు ఎవరు లేరు, వారికి ఒకటే కుమారుడు, ఎవరు లేరు, ఒక్కొక్క బాబు ఒక్కడు మాత్రమే.
బాబుకో
ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు ముప్పై ట్వంటీ నైన్ వచ్చినాయి.
అవునండి. ఇరవై తొమ్మిది ఉంటాడు.
దయచేసి మీరు అందరూ రక్షించాలి, కాపాడాలంటుగా ఇద్దరు కూడా చేతులు జోడించి ప్రార్థిస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న వారు దయచేసి మీరు రెస్పాండ్ అవుతూ మీరు ఎంతో కొంత వారికి సహాయం చేస్తే మీరు ఒక ప్రాణాన్ని కాపాడిన అవుతారు. అదేవిధంగా ఒక వారికి కుమారుని పునర్జన్మం ఇచ్చినట్టు మీరు అవుతారు.